Name?
Listen.
Which class are you studying?
BBC.
What are you doing now?
Building.
Huh?
Building.
Building, huh?
Yeah.
Come on, do it, Nana.
Support.
What are you going to do? What are you going to building?
Castle.
Castle?
Yeah.
Come on.
No.
Come on.
Superhero dumpster.
Huh?
Superhero dumpster.
Superhero drum truck. Come on, do it. We are eagerly waiting for you to do. Tammu is doing superhero drum truck.
No, master car dumpster.
Monster car dump truck.
No, master car superhero dumpster. Master car.
Very good. Do it. Turn this side and do it, Nana. Come on. Take all your blocks.
And
కనిపించట్లేదని తిప్పానా?
డాడీ, మా ఫ్రెండ్స్కి పెడుతున్నావా?
చెప్పు నానా. యా, మీ ఫ్రెండ్స్కి, మా ఫ్రెండ్స్కి కూడా పెడతా నానా.
మీ ఫ్రెండ్స్ వాళ్ళు?
మా ఫ్రెండ్స్ ఎవరు? మా క్లాస్మేట్స్, మా ఆఫీసులో వర్క్ చేసేవాళ్ళు.
పిల్లలు చేస్తావు.
ప్రతాప్ అంకుల్కి కూడా పంపించనా? ఇంకెవరికి పంపించను?
వాళ్ళందరూ పంపి.
జే వాళ్ళ డాడీకి, జే వాళ్ళ తాతయ్యకి.
జైకి చూపేమని చెప్పు.
జైకి చూపించమని చెప్పనా? వాళ్ళ తాతయ్యకి కూడా చెప్పనా? మరి
చెప్పకు. వాళ్ళ ఫోటో చూస్తారు.
ఓకే. మరి చెర్రీకి, లిట్టుకి?
వెతుకు పెద్ద అయ్యాక చెప్పు.
ఓకే, చెర్రీకి ఇప్పుడే చెప్పనా? మైసక్కకి?
మ్యాచ్ అక్క అక్క కదా. అప్పుడు బ్లాక్స్ రాదు.
అవునా? ఎందుకు రావు నానా?
పెద్దోళ్ళకి బ్లాక్స్ లేవు.
పెద్దోళ్ళకు లేవా బ్లాక్స్?
PP3 వాళ్ళతో ఉంది.
PP3 వాళ్ళకే నా బ్లాక్స్?
ఫస్ట్ లేదు, సెకండ్ లేదు, వాళ్ళకి లేదు.
అవునా? ఎవరు చెప్పారయ్యా?
నాది అయినా వాళ్ళ దగ్గర బ్లాక్స్ కూడా ఉన్నాయి, మహేష్ వాళ్ళ దగ్గర.
అవునా? ఎవరు తెచ్చారు?
నేను నాతో పెడతాను వాళ్ళకి.
అవునా? నువ్వు ఆర్డర్ పెట్టావా?
చలి కానీ.
చెర్రీకనా? Okay, turn this side and say, turn this side, turn this side and do it నానా. నానా, ఏం చేస్తున్నావు? అంత బిగ్గా ఉంది అది. తమ్ము, what is that?
నేను పెడుతున్నాను కదా.
చెప్పొచ్చు కదా, ఇటు తిరగచ్చు కదా, వీడియోలో కనిపిస్తావు. కొండయ్యా, బంగారు తండ్రి, ఇటు తిరుగు నానా.
నేను
తిరుగయ్యా please అయ్యా. What is that? Wow, very very big dump truck.
Yeah.
Wow, very big dump truck. వా, సూపర్ తండ్రి.
That is my magic.
You that is your majesty.
Yeah.
Turn this side and say very good. That is your majesty.
Yeah.
Very good నానా. అమ్మో, what are you doing?
I am making this snake.
Snake చేస్తున్నావా?
Yeah.
వామ్మో, స్నేక్ ఎవరినైనా కరిస్తే ఎట్లా నానా? What if snake will bite? ఎలా తండ్రి? పండయ్య బంగారు తండ్రి.
It's snakes.
అవునా? చూపించు, నీట్గా చూపించు స్నేక్ని.
Snake
snake truck అది? అబ్బో తమ్ము, నీట్గా చూపించు, నీట్గా చూపించు స్నేక్ ట్రక్ని. లే వన్ టైం లే. వన్ టైం స్నేక్ ట్రక్ పక్కన సిట్ డౌన్, నువ్వు కూర్చో. స్నేక్ ట్రక్, వా బంగారు తండ్రి విత్ స్నేక్ ట్రక్. ఇట్లా నీట్గా ఉంచు, ఇటు తిప్పు. వెరీ గుడ్, అట్లా ఉంచు, ఇట్లా ఉంచు నాన్న, ఇలా ఉంచు.
It's too busy. So that it's too busy.
Super. ఇంకా పక్కన పెట్టు, సైడ్ తిప్పు, ఇటు సైడ్ తిప్పు. Okay, what is that?
Snakes.
Okay, remove that one. What is this?
It is It is clay.
క్రేనా?
Yeah.
Okay, good. What is this?
It is dump truck.
Big dump truck?
Yeah.
Very good. Well done నానా. You did a good job. Very good. Say thanks to everyone.
Thanks.
Please subscribe to your Very good.
channel.
What's your channel name?
Vincent.
Marvel Marvel Vincent Creations.
Vincent. Marvel Vincent Creations.
Bye చెప్పు అందరికి.
Bye.
Good.
<laughs>